Hello food lovers, welcome to Geetha sisters. ఈరోజు స్పెషల్ రెసిపీ కొబ్బరన్నం. ఈ కొబ్బరన్నం మనం చాలా ఈజీగా అండ్ చాలా త్వరగా చేసుకోవచ్చు అండ్ చాలా హెల్తీ కూడా. ఈ కొబ్బరన్నం మనం నైవేద్యం కింద అంటే దేవుడికి ప్రసాదంగా కూడా చేయొచ్చు, లేదా మనం లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. మనం రైస్ ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పుతోనే coconut milk 1 3/4 coconut milk తీసుకోవాలి. అలాగే 1/4 వాటర్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కుక్కర్లో ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ అండ్ హై ఫ్లేమ్ మీద 1 విజిల్ వేయించుకోవాలి. విజిల్స్ వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కరెక్ట్గా విజిల్ వేయించుకొని ఆఫ్ చేసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కోకోనట్ మిల్క్ వేసాం కదా. సో ఇప్పుడు ఆ రైస్ అంతా మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆ వేడిగా ఉండేటప్పుడేనే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, లేదు అంటే సాల్ట్ మనకి కలవదు. సో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలా ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా మరిగాక ఆవాలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, అలాగే జీడిపప్పు మరియు కొంచెం వేరుశనగ గుడ్లు వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టపడే వాళ్ళైతే ఇంగువ కూడా ఒక చిటికెడు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే బ్లాక్ పెప్పర్ మిరియాల గింజలు ఉంటాయి కదా, అవి కూడా ఒక 5-6 వేసుకోవచ్చు. లేదు మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. గ్రీన్ చిల్లీ స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము ఫ్రెష్గా తురుముకునేది వేసుకొని ఒక 30 సెకండ్స్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న పోపు అంతా మనం ఆల్రెడీ రైస్ రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసుకొని నీట్గా కలిపేసుకోండి. కలిపేసుకుంటే చాలా tasty tasty coconut rice ready. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.